చైర్మన్గా మీ ముందుకు రావడం నాకు ఎంతో గర్వంగా ఉంది. ఈరోజు మేము మీ అందరినీ ఆహ్వానించిన కారణం ఒక చారిత్రాత్మకమైన గర్వించదగిన ఘట్టాన్ని మీతో పంచుకోవడానికి. ముఖ్యంగా 12 సంవత్సరాల క్రితం అంటే 2014 జనవరి 29 రోజు ఈ ఐసీఐ కరీంనగర్ బ్రాంచ్ అనేది ప్రారంభమైనది. అది యాదృచ్ఛికంగా ఏంటి అని అంటే సేమ్ డే 12 సంవత్సరాల తర్వాత మళ్ళీ 2026 జనవరి 29 రోజు మన కరీంనగర్ రిజిస్టర్ ఆఫీస్లో ఈ ల్యాండ్ రిజిస్ట్రేషన్ కూడా కంప్లీట్ జరగడం జరిగినది. రిజిస్ట్రేషన్కి మా ఎక్స్ అఫీషియో గారు, తర్వాత మా సీనియర్స్, తర్వాత హౌసింగ్ బోర్డ్ నుంచి వచ్చిన ఆథరైజ్డ్ రిప్రజెంటేటివ్, మా బ్రాంచ్ నుంచి వచ్చిన ఆథరైజ్డ్ రిప్రజెంటేటివ్ అందరూ పాల్గొన్నారు. ఈ బ్రాంచ్కి ఈ గత 12 సంవత్సరాలలో 12 చైర్మన్లు పనిచేశారు. నాతో కలుపుకొని నేను 12వ వాడిని. మా అందరి తర్వాత మా బ్రాంచ్ సీనియర్ మెంబర్స్ అందరి యొక్క అనేక కష్టాలు, అనేక పోరాటాలు, ఎన్నో సంవత్సరాల నిరంతర ప్రయత్నాల తర్వాత ఇప్పుడు సొంత భవన నిర్మాణానికి భూమిని సంపాదించుకోవడం జరిగినది. ఇది చిన్న విషయం కాదు. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ తర్వాత సొంత ప్రాంగణాన్ని సంపాదించింది కరీంనగర్ బ్రాంచ్ మాత్రమే. దీని విస్తరణ వచ్చేసి ఏకంగా 35 గుంటలు. ఇది కేవలం చార్టెడ్ అకౌంటెంట్స్కి మాత్రమే గర్వకారణం కాదు, ఐసీఐ కరీంనగర్ బ్రాంచ్కే కాదు, మొత్తం కరీంనగర్ జిల్లాకే గర్వకారణం. ప్రత్యేకంగా చెప్పాలంటే ఈ భూమి ఉన్నది హౌసింగ్ బోర్డ్ కాలనీలో. భవిష్యత్తులో ఇది కరీంనగర్ అభివృద్ధికి ఒక ఆస్తిగా మారబోతుంది. ఇక్కడ నిర్మించబోయే ఐసీఐ భవన్ ద్వారా విద్యా కార్యక్రమాలు, యువతకు శిక్షణ, ప్రొఫెషనల్ డెవలప్మెంట్ మరియు సమాజానికి సేవ చేసే ఎన్నో కార్యక్రమాలు జరగబోతున్నాయి.
రేపు ఈ విషయాన్ని అధికారికంగా మీడియాకు వివరించబోయే ప్రెస్ మీట్ ఇప్పుడు మనం చేసినది. 4వ తేదీ ఉదయం భూమి పూజ కార్యక్రమం ఎంతో వైభవంగా నిర్వహించబోతున్నాము. ఈ చారిత్రాత్మక ఘట్టానికి మా పాస్ట్ ప్రెసిడెంట్ మన తెలుగువారైన దేవరాజ్ రెడ్డి గారు, ప్రజెంట్ ప్రెసిడెంట్ చరణ్జోత్ సింగ్ నందా గారు, అలాగే ప్రజెంట్ వైస్ ప్రెసిడెంట్ ప్రసన్న కుమార్ గారు రావడం జరుగుతున్నది. అలాగే infrastructure committee, IDC infrastructure development committee chairman Muppala Sridhar గారు, అలాగే ఇతర CCM members, regional council members, తర్వాత కరీంనగర్ బ్రాంచ్కి సంబంధించిన అందరూ చార్టెడ్ అకౌంటెంట్స్, వరంగల్కి సంబంధించిన చార్టెడ్ అకౌంటెంట్స్, నిజామాబాద్కి సంబంధించిన చార్టెడ్ అకౌంటెంట్స్, ఖమ్మంకి సంబంధించిన చార్టెడ్ అకౌంటెంట్స్, సిద్దిపేటకి సంబంధించిన చార్టెడ్ అకౌంటెంట్స్, హైదరాబాద్కి సంబంధించిన మేనేజింగ్ కమిటీ అందరూ రాబోతున్నారు. మీరందరూ ప్రజల వరకు ఈ చారిత్రాత్మకమైన ఘట్టాన్ని మీరు అందరూ ప్రజల వరకు తీసుకెళ్లాలని మీ సహకారాన్ని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇది ఒక భవనం కాదు, ఇది ఒక సంస్థ కల నిజమవ్వబోతున్న రోజు. కరీంనగర్ అభివృద్ధిలో మరో అడుగు. మీ అందరికీ సహకారాన్ని ముందుగానే ధన్యవాదాలు. Thank you. ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే ప్రజలందరికీ తెలియాలి, 4th ఫిబ్రవరి భూమి పూజ జరగబోతున్నది. ఈ సంస్థ యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, ఈ చార్టెడ్ అకౌంటెంట్స్ ఇప్పుడు ఇక్కడ 12 years back ఏదైతే ఇప్పుడు మీరందరు ఇక్కడ ఉన్నారో ఇది రెంటెడ్ ప్రిమిసెస్లో జరగబోతున్నది. ఈ ICAI కరీంనగర్ బ్రాంచ్ అనేది స్టూడెంట్స్కి, తర్వాత ఆల్రెడీ క్వాలిఫై అయిన మెంబర్స్కి కూడా ఇంపార్టెంట్. ఎందుకంటే ప్రతి ఒక్క మెంబర్ సిపిఈ సెమినార్ అని ఉంటాయి. ఆ CPE seminar every year 60 hours అనేవి మ్యాండేటరీ. సో ఆ 60 hours అనేది కంపల్సరీ వాళ్ళు విన్న తర్వాతనే they can serve the people. So ఈ కార్యక్రమానికి ప్రజలందరికీ, తర్వాత మీ అందరికీ ఆహ్వానం. 4th రోజు కంపల్సరీ అందరూ రావాలి, పెద్ద సంఖ్యలో వచ్చి ఇది ఒక గ్రాండ్ సక్సెస్ చేయాలనేది నా మనవి.
కోచింగ్ ఫ్రీగా ఇస్తారా మీరు?
ఇది కోచింగ్ అంటే ఏంటంటే సార్, ఇప్పుడు ICAI కరీంనగర్ బ్రాంచ్ అనేది it is
నామినల్ ఫీజు ఉంటుంది. nominal fee ఉంటుందండి. నామినల్ ఫీజు ఉంటుంది సార్.
నామినల్ ఫీజు ఉంటుంది. It is an act setup by the parliament. So దీనికి ఏంటి అని అంటే ఇప్పుడు చార్టెడ్ అకౌంటెంట్స్ కోర్స్ ఏంటంటే ఎవ్రీ సంవత్సరం, ప్రతి సంవత్సరం 3 సార్లు పరీక్షలు జరుగుతాయి. ఇంతకుముందు ఏంటంటే ఓన్లీ 2 టైమ్స్ ఉండే, మేలో ఉన్న తర్వాత సెప్టెంబర్లో ఉండే. బట్ ఇప్పుడు ఏంటి అని అంటే జనవరిలో, తర్వాత మేలో, తర్వాత సెప్టెంబర్లో, అంటే they have divided into 3. So దీంట్లో ఏంటి అంటే సిపిటి ఫౌండేషన్కి అంటే ఇది ఓన్లీ పిల్లలకి శిక్షణ మాత్రమే కాదు, పిల్లలకి అడ్మినిస్ట్రేషన్లు, పిల్లల యొక్క రిజిస్ట్రేషన్, మళ్ళీ అదే కాకుండా ఒక్కసారి వాళ్ళు ఐపీసీసీ అని అంటారు. ఐపీసీసీ సిఏలో ఇంటర్ లాగా. సో ఐపీసీసీ అయిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేయాలి, ఐటీటీ, ఓరియంటేషన్, జిఎంసిఎస్ అనేవి ఉంటాయి. సో అవనేవి ఇక్కడనే జరుగుతాయి మనకి రాబోతున్న కరీంనగర్ కొత్త భవనం. ఇప్పుడు ఇక్కడ కూడా జరిగేవి. ఇది మనకి రెంటెడ్ ప్రెమిసెస్, అది వచ్చేసి మన own premises. And every year మనకి ఎవ్రీ మంత్ ఒక సిపిఈ సెమినార్ జరుగుతుంది for all the members, including tax ప్రాక్టీషనర్స్కి కూడా జరుగుతుంది. అది కూడా అక్కడ జరగబోతున్నది. ఇదేంటి అని అంటే centre of excellency. After Hyderabad only Karimnagar got this opportunity. మనకి ఒక సొంత ఇప్పుడు జరగబోయే భవన నిర్మాణం 10 కోట్ల ఫండ్ ఉంది. So with 10 crores with great infrastructure we're going to build that. So అదేంటి అని అంటే ఇప్పుడు మనకి ఎట్లయితే ఐఎంఏ హాల్ ఉంది మెడికల్ వాళ్ళది, లేకపోతే ఇంజనీర్స్ వాళ్ళకి ఒకటి ఉంటుంది. సో సేమ్ ఇప్పుడు కెమిస్ట్ భవన్ ఉంది, బట్ అవి కమర్షియల్ కానీ అట్లా అని నేను చెప్పను. బట్ ఇది మాత్రం pure for the benefit of finance sector. అంటే ఫినాన్స్కి సంబంధించిన స్టూడెంట్స్కి, ఫినాన్స్కి సంబంధించిన ప్రాక్టీషనర్స్కి, సిఏస్కి, సిఏ మెంబర్స్కి, అందరికీ.
అది మీరు గవర్నమెంట్ ఇచ్చే
ఇంతకుముందు ఎట్లా ఉండే అంటే డ్యూ డేట్స్ ఎట్లా ఉండే అంటే July 31 non audit cases అందరికీ IT రిటర్న్లు దాఖలు చేయాలని ఉండేది.
కరెక్ట్గా చెప్పు, రాసుకో.
అందులో కొన్ని మార్పులు చేర్పులు చేశారు. ఓన్లీ సాలరీ ఇండివిజువల్స్ అయితే up to July 31st, business non audit cases business ఇండివిజువల్స్కి ఒక వన్ మంత్ ఎక్స్టెండ్ చేశారు, ఆగస్ట్ 31 చేశారు.
ITR 1, ITR 2 ఆగస్ట్ వరకు ఎక్స్టెండ్ చేశారు.
అదర్ దాన్ కేసెస్ జనరల్గా September 30 or October 30 ఉంటుంది. సో ఈ మెయిన్ చేంజెస్ తీసుకొచ్చారు. మళ్ళీ స్లాబ్ రేట్స్లో మాత్రం ఎటువంటి చేంజెస్ లేదు. 12 ల్యాక్స్ వరకు ఎవరైతే ఉంటారో 12 ల్యాక్స్ స్లాబ్లో వరకు వాళ్ళకి ఇన్కమ్ అనేది ట్యాక్స్ ఏం పడదు. ఎబోవ్ 12 ల్యాక్స్ ఎవరికైతే దాటుతుందో 4 ల్యాక్స్ బేసిక్ ఎగ్జామ్షన్ లిమిట్ అనేది ఉంటుంది. అది యాజ్ it is continue చేశారు.
న్యూ రెజీమ్ అది.
ఇంకా కొన్ని చిన్న చిన్న చేంజెస్ చేశారు. పెద్ద చేంజెస్ అనేవి ఏం జరగలేదు. మెయిన్ ఎందుకంటే మేజర్ చేంజెస్ అనేవి లాస్ట్ ఇయర్లోనే చేశారు. 2025 యాక్ట్లో కొత్త బిల్ వచ్చేసింది.
ఇప్పుడు కొత్త యాక్ట్
ఇప్పటి వరకు మనకు 1961 Income Tax Act 1961 ఉండేది.
ఇప్పుడు 2026
ఇప్పుడు present Income Tax Act 2025. So last ఇయరే మ్యాక్సిమం చేంజెస్ చేశారు. ఈ ఇయర్లో కొన్ని స్మాల్ స్మాల్ చేంజెస్ మాత్రమే చేశారు. ఇంతకుముందు రిటర్న్ కూడా బిలేటెడ్ రిటర్న్ కానీ రివైజ్ రిటర్న్ కానీ December 31 last date ఉండేది. ఇప్పుడు మనకి మార్చ్ 31 దాకా ఎక్స్టెండ్ చేశారు.
ఇది కాకుండా బిగ్ ఇంపాక్ట్ ఎక్కడ ఉంటుందంటే ఎస్టీటీ మీద పెంచారు.
మనకి
షేర్స్ నిన్న మీరు ఏదైతే చూసారో షేర్ మార్కెట్ క్రాష్ కానీ లేకపోతే ఇదేంటి అని అంటే ఇన్వెస్టర్స్కి సంబంధించి వాళ్ళు ఏం అంచనా వేశారు అని అంటే ఎస్టీటీ అనేది తగ్గుద్ది, లేకపోతే ఎస్టీటీ తీసేస్తారు అని అనుకున్నారు.
0.05% దాని మీద పెంచారు బాగా.
బట్ అనూహ్యంగా ఏం జరిగిందంటే ఎస్టీటీ పెంచారు, ఈ ఆప్షన్స్ మీద, ఫ్యూచర్స్ మీద పెంచారు. దాని